AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ప్రేక్షకులు అందరికీ కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు అందరూ మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం, బెల్ బటన్ నొక్కడం వల్ల మీరు మాకు సహకరించిన వాళ్ళు కావడం జరుగుతుంది. మీ సపోర్ట్ కూడా మాకు ఎల్లప్పుడూ తోడ్పాటు ఉండాలి. భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు ప్రజల కోసం, ప్రజల పక్షాన ఉండి నిలబడే తత్వంగా ఉండే విధంగా మీ యొక్క సహకారాన్ని మాకు అందించాలని కోరుకుంటూ ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కాంగ్రెస్ను కూల్చేందుకు కేసీఆర్ కుట్ర, ఎంపీ ఎన్నికల తర్వాత ఎప్పుడైనా కూలే ప్రమాదం. కాంగ్రెస్లో కేసీఆర్ కోవర్టులున్నారు. గత ఎన్నికల్లోనూ వాళ్లకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారు. బీఆర్ఎస్ కూల్చే పార్టీ, బీజేపీ నిర్మించే పార్టీ. ఇది కరీంనగర్ ఎంపీ, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ కరీంనగర్లో సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్నటి రోజున వారు మాట్లాడుతూ, బండి సంజయ్ గత కొన్ని రోజుల నుంచి కూడా వారు మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికల ముందు కూడా వారు చెప్పడం జరిగింది, కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోవర్టులు ఉన్నారని వారు పదే పదే మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే నిన్న రో నిన్నటి రోజున వారు మాట్లాడిన సందర్భంలో పెను సంచలనంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక పక్క మొన్న జరిగినటువంటి గత నెల రోజుల క్రితం జరిగిన ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు స్థాన స్థానాలతోటి ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కూడా బలమైన ప్రతి ప్రతిపక్షంగా ముప్పై తొమ్మిది స్థానాలతో గెలవడం జరిగింది. అదేవిధంగా ఎంఐఎం పార్టీ ఏడు స్థానాలతోటి, భారతీయ జనతా పార్టీ బీజేపీ ఎనిమిది స్థా స్థానాలతోటి శాసనసభ ఎన్నికల విజయాలు సాధించడం జరిగింది. అయితే ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడాలి, ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలంటే నూట పంతొమ్మిది స్థానాల్లో అరవై స్థానాలతో అరవై స్థానాల ఎమ్మెల్యే ఎమ్మెల్యేల మద్దతు ఆ యొక్క ప్రభుత్వానికి, ఆ యొక్క నాయకత్వాలకు ఉండాలి. అయితే ఇక్కడ మనకు ఒక నాలుగు స్థానాలు, అంటే ఒక ఐదు స్థానాలు మాత్రమే ఎక్కువ ఉన్నది. సిపిఐతో కలిసిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ కలుపుకుంటే అరవై ఐదు అయితే సిపిఐ తోటి, అంటే అరవై ఐదు అంటే ఐదు ఐదు స్థానాలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అయితే వీరు మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలో అధికారం చేపట్టిన తొలి రోజు నుంచే మనకు తెలంగాణ రాష్ట్రంలో కొంతమంది బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడము, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది ఎక్కువ రోజులు ఉండదు, ఆరు నెలల్లోపే ఈ ప్రభుత్వం పడిపోతుంది అని వారు మాట్లాడము. తర్వాత నిన్నటి రోజు కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ మాట్లాడడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో వాస్తవంగా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి నిజంగా ఇట్లాంటి పావులు కావచ్చు, ఇట్లాంటి చర్చలు కావచ్చు, ఇట్లాంటి రాజకీయాలు మరి జరగబోతా ఉన్నాయా, మరి నిజంగా జరిగే అవకాశం ఉందా అనేది భవిష్యత్తు కాలమే నిర్ణయించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులపై మాత్రం కొన్ని ఆరోపణలు మాత్రం ఉన్నమాట వాస్తవంగా చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ కొంతమంది కోవటలో ఉన్నారని ఒక తెలంగాణ రాష్ట్రంలో చర్చ అయితే ఉన్నది. అది అది వాస్తవం ఎంత అవాస్తవమా, అది వాస్తవమా అనేది అది వారికి వారి పార్టీకే తెలియాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఖచ్చితంగా కేసీఆర్ రాజకీయ వ్యూహాలు పన్నడంలో కేసీఆర్ దిట్ట అనేది ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కొంచెం బీఆర్ఎస్ పార్టీలో కూడా కొంత వారికి నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక దగ్గర ఫెయిల్ కావడం జరుగుతుంది, అది దాన్నే క్యాచ్ చేసుకునే విధంగా కేసీఆర్ అందుకే మౌనంగా ఉంటా ఉన్నారు. కేసీఆర్ మౌనానికి చాలా పెద్ద కారణం ఉంది అనేది రాజకీయ విశ్లేషకుల మాట. ఇది వాస్తవంగా కేసీఆర్ అనే నాయకుడు మాత్రం రాజకీయ వ్యూహాలు పనడంలో దిట్ట, అది అందరికీ తెలిసిన విషయమే. వారి మౌనమే వారి మౌనాన్ని నామమాత్రంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో పెనుమార్పులు వచ్చే అవకాశం ఉంటుందా? అయితే దీనికి వారు సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఎంపీ ఎన్నికల తర్వాత పెనుమార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా లేకుండా తెలంగాణ రాష్ట్రంలో చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కనుక కొన్ని సీట్లు గెలితే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఒక పక్క బీజేపీ కాంగ్రెస్ కొట్లాడితే అది బీఆర్ఎస్ పార్టీకి మేలు జరుగుతుంది అని వారు చెప్పడం జరిగింది. ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన కార్య పార్టీ కార్యకర్తలు కావచ్చు, బీజేపీకి మాత్రమే సపోర్ట్ చేయాలి. దేశంలో భారతదేశానికి నరేంద్ర మోడీ నాయకత్వం అవసరము. భవిష్యత్తు కూడా దేశం బాగుపడాలంటే, భారతదేశం మరింత ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మోడీ నాయకత్వం బలపరచాల్సిన అవసరం ఉంది అని వారు మాటలలో మనము అర్థమవుతా ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మరి ఇంత పెద్ద మాటలు మాట్లాడినట్టు బండి సంజయ్ కుమార్ మరి వారి యొక్క మాటలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది ఇప్పుడు ఖచ్చితంగా మరి వారి మాటలను ఏ విధంగా తీసుకుంటుంది, మరి ఆ వారి మాటలను మరి పట్టించుకుంటారా, మరి పట్టించుకోరా, ప్రభుత్వము కేర్లెస్గానే తీసుకుంటారా, మరి ఏదో నామమాత్రంగా వారు మాట్లాడిరని ఊరుకుంటారా, మరి భవిష్యత్తు నిర్ణయించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఊరికే మాట్లాడే మాటలు మాత్రం కాదు. ఒక ఎంపీ వారు, కరీంనగర్ ఎంపీ, ఒక భారతీయ జనతా పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి, మామూలు వ్యక్తి కాదు కదా. కాబట్టి ఇది మనం ప్రజల ప్రజలారా ఒక్కసారి మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రజాస్వామ్యంగా బద్ధంగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇది. కాబట్టి ఇట్లాంటి కూడా చర్యలు ఒకవేళ ఎవరైనా తీసుకుంటా కూడా ప్రజలు మరి ఆస్వాదిస్తారా, మరి ప్రజల సపోర్ట్ ఉంటుందా?
అనేది మనము చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇవ్వడం జరిగింది ప్రజలకు. మరి ఆ హామీలని ఆరు గ్యారంటీల రూపంలో పెద్ద ఎత్తున హామీలు ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో ఇప్పటికీ ఒక రెండు గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ పార్టీ. మరొక నాలుగు ప్రధాన హామీలు ఉన్నాయి, వాటిని మరి నెరవేరుస్తారా? వాటి కోసం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా పార్టీలకు అతీతంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అది రుణమాఫీ కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, రైతు రైతు బంధు విషయంలో కావచ్చు, పింఛన్ ముఖ్యంగా పింఛన్ పెంచుతామని ఒక మాట ఇవ్వడం జరిగింది, అది కావచ్చు. తర్వాత కరెంటు బిల్లు మాఫీ కావచ్చు, ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపంలో ఇల్లు కట్టిస్తామని అదొక హామీ కావచ్చు. ఇలాంటి హామీలు అనేకం ఉన్నాయి కాబట్టి ఇంకా అనేక రకాల హామీలు.